Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో సంకల్పం వాసు గారు ఉన్నారు, మోడర్న్ మైండ్ మోటివేటర్. నమస్కారం సార్.
నమస్కారం ఆయుష్మాన్ గారు.
సో చాలా మంది కూడా మీలాంటి మోటివేషనల్ స్పీకర్స్ని కానివ్వండి, లేదా వేరే వాళ్ళని చూసి కూడా ఈ ఇండస్ట్రీ కొరకు రావాలనుకుంటారు, వేరే వాళ్ళని ప్రోత్సహించాలి అనే ఒక ఉద్దేశంతో వస్తారు. అలాంటి వాళ్ళకి, కొత్త వాళ్ళకి ఏమంటారు? ఇందులో కెరియర్ అనేది బిల్డ్ చేసుకోవచ్చా?
అంటే ఇక్కడ ఇది ఏంటంటే దీన్ని ఏమంటారంటే సిక్ ఇండస్ట్రీ అంటారండి. అంటే మనకి వెల్త్ ఇండస్ట్రీ అంటే రియల్ ఎస్టేట్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ అంటే ఏ ఇండస్ట్రీ ఉంటుంది, మన ఫిలిం ఇండస్ట్రీ ఉంటుంది, మ్యూజికల్ అది ఉంటుంది.
అవును.
దీన్ని ఏమంటారంటే సిక్ ఇండస్ట్రీ అంటారు.
ఓకే.
ఇప్పుడు డాక్టరు లాయర్ ఉన్నారండి, డాక్టర్ది లాయర్ది కూడా సిక్ ఇండస్ట్రీయే. ఇప్పుడు హెల్త్ బాగుందనుకోండి, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తారా?
వెళ్ళము.
వెళ్ళరు. అప్పుడు డాక్టర్ ఎలా బతకాలి?
<laughs>
లాయర్ ఉన్నాడు, లాయరు అందరూ దేశం అంతా సస్యశ్యామలంగా ఉంటే లాయర్కి ఏమైనా రెవెన్యూ వస్తుందా?
ఏమి రాదు.
అంతే. అప్పుడు అంటే లాయర్ని తక్కువ చేసి మాట్లాడట్లేదు, ఎంత కేసు ఉన్నా సరే పొడిగిస్తూ ఉంటారు.
అవును.
సో వాళ్ళకి అలా అంటే గొడవలు లేదా అనారోగ్యం బాగా లేకపోతేనే డబ్బు వస్తుంది, దాన్ని సిక్ ఇండస్ట్రీ అంటారు. అండ్ కంపారిజన్ మోటివేషన్ ఫీల్డ్ కూడా లైఫ్ కోచింగ్ అవ్వచ్చు, లేదంటే లా ఆఫ్ అట్రాక్షన్ కోచెస్ అవ్వచ్చు, లేదంటే మీరు ఏ కోచింగ్ అయినా తీసుకోండి, సేల్స్ అండ్ మార్కెటింగ్ అవ్వచ్చు, మోటివేషన్ అవ్వచ్చు, లైఫ్ కోచింగ్ ఏదైనా what not. ఎటువంటి సెలబ్రిటీలకు మనం కోచింగ్ ఇచ్చినా సరే వాళ్ళు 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 బాగా లేక వాళ్ళ లైఫ్ బాగా లేకపోతేనే మీ మీ దగ్గరికి వస్తారు.
అవును, వాళ్ళకేదో సమస్య ఉంటేనే వస్తారు.
సమస్య ఉంటేనే వస్తారు, సమస్య లేకపోతే రారు.
అవును.
ఇప్పుడు ఒకటి దగ్గర పది కోట్లు ఉందండి, మీరు మనీ గురించి చెప్తున్నాం అనుకోండి, వాడు మనీ వీడియోలు అసలు చూస్తాడా?
చూడడు, అవసరం లేదు.
హ్యాపీ హ్యాపీగా వెళ్ళి దుబాయ్లో వెళ్ళి ఎంజాయ్ చేసుకుంటాడు.
అవును.
ఇక్కడ ఒక ఐదు కోట్లు బిజినెస్ చేసుకుంటాడు, రెవెన్యూ జనరేట్, అసలు ఈ వీడియోలో చూడ్డు.
అవును.
ఓకే. అలాగే ఒకడు కెరియర్ బాగా నడుస్తుంది, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నాడు, మంచి యాక్టరు, లేదంటే మంచి బాగుంది, అన్నీ బాగా నడుస్తుంది, ఎంతవరకు ఆ నాలెడ్జ్ అంతవరకు, తర్వాత డౌన్ అవ్వచ్చు, డౌన్ అయినంత వరకు మీ వీడియోలు చూడ్డు.
అవును.
అయితే మరి అప్పటి వరకు ఈ మోటివేషనల్ స్పీకర్లు ఎలా బతకాలి? ప్రపంచంలో ఒక్కటే చెప్తున్నానండి, అంటే టు బీ ఫ్రాంక్ మోటివేషనల్ స్పీకర్కి అంటే వచ్చే వాళ్ళకి కొన్ని నిజాలు తెలుసుకోవాలి. మోటివేషన్ ఫీల్డ్లోని డబ్బు వచ్చేస్తుంది, లేదంటే కొన్ని కోట్లు సంపాదించవచ్చు, కార్లు సంపాదించవచ్చు, లేదు అంగరంగ వైభవాలు ఉంటాయి, రాజభోగాలు ఉంటాయి అంటే దాన్ని ఉద్దేశించి అయితే ఎవరు రాకూడదండి.
ఓకే.
అలాంటివి ఏమి ఇక్కడ ఉండవు. ఎందుకంటే ఇక్కడ ఇంకొక ఫ్యాక్ట్ కూడా చెప్తున్నానండి, చాలామంది సెలబ్రిటీలు, నేను కూడా కొంతమంది సెలబ్రిటీలు కొంతమంది మాకు కాల్ చేసేటప్పుడు ఫోన్కి అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ తీసుకుంటారు, వాళ్ళకి చెప్పి ఉంటాయి, కానీ వాళ్ళ పేరు బయటకు చెప్పొద్దు అంటారు. ఇప్పుడు మీరు ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వెళ్ళారనుకోండి, లేదు ఒక లాయర్ కేసు వాదించాడు, ఒక డాక్టర్ చేశారనుకోండి, లేదా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక కెమెరామెన్ బాగా చేస్తే చెప్తారు స్టేజ్ మీద, ఈ కెమెరామెన్ బాగా చేశారని, లేదు మ్యూజిక్ డైరెక్టర్ బాగా చేశారని, లేదు ఈ డైరెక్టర్ బాగా చేశారని.
అవును.
కానీ మోటివేషన్ ఫీల్డ్లో ఏంటంటే మీకు ఒక వంద కోట్లు ఉంది, మీకు ఏదో డౌట్ వచ్చింది, సమ్ కౌన్సిలింగ్ కావాలి, వచ్చారు, అది బయటికి సీక్రెట్గా వచ్చి సీక్రెట్గా వెళ్ళిపోతారు.
అంతే.
లేదు ముందు అగ్రిమెంట్ రాయించుకుంటారు, మీరు నాకు కోచింగ్ ఇవ్వాలి వన్ ఇయర్ పాటు, బట్ మీరు మీరు బయటికి చెప్పొద్దని.
అవును.
ఎందుకంటే ఇగో అడ్డు వస్తుంది అనమాట.
కరెక్ట్.
సో మీరు ఇంత కష్టపడి నేర్చుకున్న సబ్జెక్టు బయట ఇచ్చేటప్పుడు డబ్బుతో పాటు ఫేమ్ కూడా రావాలి కదండి.
అవును.
ఏ సెలబ్రిటీ అయినా చెప్తున్నాడండి పలానా మోటివేషనల్ స్పీకర్ దగ్గర నేను కోచింగ్ తీసుకున్నానని?
చెప్పట్లా.
కానీ వాళ్ళందరూ ఏం చేస్తారు తెలుసా, నైట్ టైము మోటివేషన్ వీడియోలు చూస్తారు.
హ్మ్.
ఇది నిజం.
అవును.
పొలిటీషియన్స్ కూడా చూసి విర్చువల్గా నేర్చుకుంటారు తప్ప బయటికి మటుకు ఏ మోటివేషనల్ స్పీకర్కి క్రెడిట్ కానీ ఫేమ్ కానీ ఇవ్వరండి.
అవును.
నా దృష్టిలో మోటివేషనల్ స్పీకర్ అనేవాడు దేవుడు, it's a గాడ్.
హ్మ్.
ఇప్పుడు ఒకటండి, తప్పుగా అనట్లేదు, ఎంటర్టైన్మెంట్ వీడియోలు కొన్ని కొన్ని వీడియోలు ఉంటాయి, దానివల్ల దేశానికి ఏమైనా లాభం ఉందా?
లేదు.
కానీ ఏదో స్ట్రెస్ బాస్టర్.
స్ట్రెస్ బస్టర్ అంతే.
కానీ ఒక మోటివేషనల్ వీడియో ఒక ఎవరైనా ఒక వర్క్షాప్ పెడితే మనం వెళ్ళేటప్పుడు ఒక రోజు కానీ స్పెండ్ చేస్తే ఎన్నో బుక్స్ చదివి ఎన్నో ఆయన ఎంతో చేసి వన్ డేలో మీకు ఆ నాలెడ్జ్ ఇస్తాడు.
హ్మ్.
దాంతో మీకు ట్రిగరే మీ లైఫ్ మారుతుంది. కొన్ని వందల కోట్లు సంపాదించే వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేక సూసైడ్ చేసుకున్న వాళ్ళు లేరా?
ఉన్నారు.
అయితే మోటివేషన్ ఫీల్డ్లో కొంతమంది అడుగుతారు, ఏ ఏం అడుగుతారు తెలుసండి, మీరు ఎన్ని కోట్లు సంపాదించారు, మీరు ఎన్ని కార్లు కొన్నారు, మీరు ఇంత చెప్తున్నారు కదా, మీరు ఎన్ని చేశారు?
హ్మ్.
నిజంగా అలాంటి క్వశ్చన్ అడిగే వాళ్ళకి నేను ఏ రకంగా చూస్తానంటే వాళ్ళకి జ్ఞానం లేదనుకుంటాను. ఇక్కడ డబ్బు అనేది రెండు రకాలండి. ప్రాపర్టీ అనేది ఒకటి ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ, రెండు ఫిజికల్ ప్రాపర్టీ.
ఫిజికల్.
అందరూ ఏం చూస్తారు, నువ్వు ఏ కారు వాడుతున్నావు, నువ్వు ఏ బట్టలు వేసుకుంటున్నావు, నువ్వు ఏ బ్రాండెడ్ షూ వేసుకున్నావు, నువ్వు ఏ ఫోన్ వాడుతున్నావు, నువ్వు నెలకి ఎంత సంపాదిస్తున్నావు.
హ్మ్.
మరి ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ అండి.
అవును.
చాలామందికి కొంతమంది మోటివేషనల్ స్పీకర్కి నిజంగా చెప్తున్నాను, ఇది సిక్ ఇండస్ట్రీ. ఇందులోని నాకు తెలిసినంత వరకు హైదరాబాద్లో నేను సిక్స్ ఇయర్స్ నుంచి మోటివేషనల్ స్పీకర్గా ఉన్నాను. As a modern mind mind గురించి మోటివేషన్ క్లాసులు ఇస్తాను.
హ్మ్.
ఒక్కడైనా చూడండి, కోటి రూపాయలు పెట్టి ఒక్క మోటివేషనల్ ట్రైనర్ అయినా ఒక్క లైఫ్ కోచ్ అయినా కోటి రూపాయల కారులో తిరుగుతున్నాడా హైదరాబాద్లో?
లేదు.
మూడు కోట్ల విల్లాలో ఉన్న మోటివేషనల్ స్పీకర్ ఉన్నాడా?
లేరు.
ఐదు కోట్లు బ్యాలెన్స్ మెయింటైన్ చేసి ఎవరున్నారు? మొత్తం కలిపి ఐదు కోట్లు కన్నా లేదు, ఒక మూడు రెండు కోట్లు బ్యాలెన్స్ చేసి.
అవును.
అంటే మరి ఇందులో డబ్బు ఉందంటారా లేదంటారా?
సో దానికి ఒక ఫాలో అప్ క్వశ్చన్ ఏంటంటే, మీరు చెప్పినట్టు హైదరాబాద్లో అయితే లేదు కానీ కానీ మనకు నేషనల్ హిందీలో చూసుకుంటే చాలా మంది ఉన్నారు. సో తెలుగు మార్కెట్ చిన్న మార్కెట్ అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు బాలీవుడ్ మార్కెట్ తీయండి, ఇప్పుడు అక్కడ ఏంటి, అక్కడ అక్కడ మోటివేషనల్ స్పీకర్లు ఉన్నారు, అక్కడ వాళ్ళు బిజినెస్ కూడా చేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే బాలీవుడ్ అంటే ఏంటి, యూఎస్ఏ వాళ్ళు, యూకే వాళ్ళు, మొత్తం అందరూ హిందీ నడుస్తుంది, దుబాయ్ ఇదంతా.
అవును.
కానీ తెలుగు ఇండస్ట్రీలో మోటివేషనల్ స్పీకర్ ఓన్లీ రెండు రాష్ట్రాలే, అయితే తెలంగాణ లేకపోతే ఇది, వీళ్ళు ఎక్కడ రీచ్ అవుతారు?
అవును. అంతే. అవును. హ్మ్.
ఇప్పుడు ఒక మోటివేషనల్ స్పీకర్ ఎవరైనా వచ్చి చెప్తున్నారు అంటే ముందా నిజంగా చెప్తున్నానండి, ఇందులో అయితే ఒక జోబు సాటి మన మనసు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, జోబు సాటిస్ఫాక్షన్ ఉండదు.
ఆ!
<chuckles>
ఎందుకంటే నీ వీడియో చూసేటప్పుడు చాలామంది వాహా సూపర్ చప్పట్లు కొడతారు. నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు దుప్పట్లు అంటే సాల్వా కప్పుతారు, చప్పట్లు దుప్పట్లు ఉంటాయి.
హ్మ్. ఆ! ఆ!
కానీ ఇంటికి వెళ్ళేటప్పుడు మీ మిస్సెస్ అడుగుతుంది, లేదా మీ మదర్ అడుగుతారు, ఏ నాన్న ఏమైనా చెక్ ఇచ్చారని. లేదమ్మా చప్పట్లు దుప్పట్లు ఇచ్చారంటే అవి ఏమైనా ఆకలి ఏమైనా కడుపు నిండుతాయా?
<laughs>
సో మోటివేషన్ ఫీల్డ్లో నేను తక్కువ చేసి మాట్లాడి మళ్ళీ మోటివేషన్ ఫీల్డ్లో గాడ్ అందరూ మోటివే, ఎందుకంటే వాళ్ళ లైఫ్ని సాక్రిఫైస్ చేసి చేస్తారనమాట.
హ్మ్.
నేను నేను క్లాసులు పెట్టేటప్పుడు ఒక హండ్రెడ్ మెంబర్స్ వచ్చేవారండి.
ఓకే.
నేను ఫీజు పెట్టేవాడిని తక్కువ, five thousand ten thousand fee పెట్టి పెట్టేవాడిని. నా అప్పుడు వచ్చేవారు ఒకడు జాగ్వార్ కార్లో వచ్చాడు, ఒకడేమో అది ఆడి కార్లో వచ్చారు. నా నా దగ్గరకు వచ్చిన వాళ్ళు నాకన్నా ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నారు.
హ్మ్.
సార్ మీకేం అవసరం ఉంది సార్? సార్ భలేవారే సార్, మీరు మీ సబ్జెక్టు డబ్బు రాకపోవచ్చు, అంటే సైకలాజికల్గా మేము ఎంతో హ్యాపీగా ఉంటుంది, ఆ కాన్ఫిడెన్స్ మేము బోల్డ్ కోట్లు సంపాదించవచ్చు, కానీ చెప్పేవాడికి రాదే.
హ్మ్. క- దీంతో పాటు మీరు మీరు చెప్పినట్టు ఇది ఒక సిక్ ఇండస్ట్రీ. దీంట్లో ఎవరికన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మన దగ్గరకు వస్తారు.
అవును.
కాకపోతే కార్పొరేట్ కంపెనీస్లో కానివ్వండి, లేదంటే ఏదైనా ఈవెంట్స్లో కానివ్వండి, అలాంటప్పుడు కూడా ఈ ఇలాంటి మోటివేషనల్ స్పీకర్స్ని అక్కడికి ఇన్వైట్ చేస్తారు ట్రైనింగ్ ఇవ్వడానికి, లేదంటే ఒక సెషన్ చేయడానికి, నాలెడ్జ్ సెషన్ చేయడానికి. అలాంటప్పుడు కూడా డబ్బులు ఏం రావంటారా?
సో అప్పుడు కూడా ఎలా ఉంటుందో తెలుసండి, ఒక్కసారి పిలిచినోడు మళ్ళీ రెండోసారి పిలవడు.
ఆ.
ఎందుకంటే మళ్ళీ కొత్తదనం కోరుకుంటారు వాళ్ళు.
ఆ!
సరే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ మోటివేషన్ కోసం పిలిచారు.
హ్మ్.
పిలిచిన తర్వాత మీరు ఒక వన్ ల్యాక్ కోట్ చేశారు, వాళ్ళు ముందు ట్వంటీ అంటారు, తర్వాత థర్టీ అంటారు, లేదు థర్టీ కన్నా ఎక్కువ ఏమన్నా టెన్ థౌసండ్కి ఇచ్చేవాడు ఒకడు ఉంటాడు, వచ్చేవాడు ఒకడు ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే కొంతమంది ఏం చేస్తారు, ఫైవ్ థౌసండ్కి సార్ మీరు నాకు డబ్బులు ఏమి ఇవ్వదు సార్, ఫ్రీగా చెప్తాను సార్ అంటాడు.
హ్మ్. <laughs> ఆ!
ఉన్నారండి సార్ చాలామంది మోటివేషనల్ స్పీకర్కి పాపం కోటు బాగుంటుంది సార్, లోన్ అన్ని బొక్కలు ఉంటాయి, కోటు మటుకు బయట బాగానే ఉంటుంది, ఆహా ఓహో చాప్, కానీ లోన్ అని నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు సార్, వాళ్ళు గాడ్స్ నిజంగా చెప్తున్నాను.
ఆ! హ్మ్.
ఎందుకంటే ఒక మోటివేషనల్ స్పీకరు తన టైంని ఎనర్జీని ఎఫర్ట్స్ పెట్టి ఎదుటి వాళ్ళని బాగు చేయడానికి చూస్తున్నాడు తప్ప తనను తను బాగు చేసుకోలేకపోతున్నాడు సార్.
హ్మ్.
ఇక్కడ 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 ఏం చేయాలంటే సార్, ఇప్పుడు తనను బాగు చేసుకోవాలంటే తనకు టైం ఉండదు. మీరు మీరు ఏ బిజినెస్ మ్యాన్ అయినా వచ్చి తన సీక్రెట్లు చెప్తారండి?
చెప్పరు.
అనిల్ అంబానీ కానీ అదానీ కానీ ఎవరైనా. మరి మోటివేషనల్ స్పీకర్లు ఎందుకు చెప్తారు? ఇక్కడ రెండు రకాలండి. నేను చాలామంది మోటివేషనల్ స్పీకర్లతోని నేను దాదాపు ఆరు సంవత్సరాలు ఉన్నాను కదా, కలిపి మాట్లాడాను. సార్ మీరు ఒక సినిమా డై ఇప్పుడు మీరు ఐదు సంవత్సరాల నుంచి ఉన్నారు, మళ్ళీ ఇంకో పది సంవత్సరాల తర్వాత ఉన్నారు, మళ్ళీ అదే పదివేలకి అదే ఇరవై వేలకి మీరు చెప్తున్నారంటే మీ వెనక మీ మోటివేషన్ విన్న వీడియోలు ఉన్న విన్నవాళ్ళు డైరెక్టర్లు అయ్యారు, మ్యూజిక్ డైరెక్టర్లు అయ్యారు, యాక్టర్స్ అయ్యారు. వాళ్ళు ఒక సినిమాకి రెండు కోట్లు మూడు కోట్లు తీసుకుంటున్నారు, రెండు కోట్లు మూడు కోట్లు తీసుకుంటున్నారు.
హ్మ్.
మన రెమ్యూ మీ రెమ్యునరేషన్ ఏమో యాభై వేలు ముప్పై వేలతో అయిపోయింది. ఇప్పుడు ఎవరు గొప్ప?
అవును. సో ఈ ప్రాబ్లమ్స్ అన్ని మీరు చెప్పినవి ప్రాక్టికల్ గానే ఉన్నాయి. కాకపోతే దీనికి ఏదైనా సొల్యూషన్ ఉందా? ఈ మోటివేషన్ స్పీకర్స్ ఏదైనా చేసి డబ్బులు అనేది సంపాదించడానికి ఏదైనా స్కోప్ ఉందా?
అయితే ఇక్కడ ఒకటండి, డబ్బు సంపాదించాలంటే ఈ ఫీల్డ్లోకి రాకూడదండి.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బు కోసం ఇప్పుడు నేనైనా చెప్తుంది, నేను అదే సంకల్పం వాసు మోడర్న్ మైండ్ మోటివేటర్తో నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ నిజాలు. నాకంటూ ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ ఉంది. అండ్ నేను త్వరలో మూవీస్ కూడా డైరెక్ట్ చేయబోతున్నాను. అంటే గతంలో నేను చేయదలుచుకున్న ఆగి అది నేను చే అంటే మళ్ళీ ఎందుకులే నాకు టైం సరిపోదని.
హ్మ్.
కానీ ఇప్పుడు మూవీస్లో ఉంటే తప్ప ఏది ముందుకు వెళ్ళలేమని నాకు అర్థమైంది.
హ్మ్.
సో మోటివేషన్ స్పీకర్ ఉండేవాడు ఎప్పుడు కూడా మోటివేషన్తో పాటు ఏదో ఒక బిజినెస్ చెయ్యాలి, ఏదో ఒక బిజినెస్ చెయ్యాలి, దాని మీద మాత్రం డిపెండ్ అయిపోకూడదు.
హ్మ్.
చి- నువ్వు ఇప్పుడు నిన్ను నువ్వు మోటివేషన్ చేసేటప్పుడు నువ్వేం సాధించో అనేది ప్రజలు చూస్తారు.
అవును.
రెండు వేల ఇరవై రెండులోను మోటివేషనల్ స్పీకరే, ఇరవై ఐదులో మోటివేషనల్ స్పీకరే, ముప్పైలో కూడా మోటివేషనల్ స్పీకరే. But what is your achievement?
హ్మ్.
నువ్వు ఏదో ఒకటి సాధించాలి కదా. అంటే చెప్పడానికైనా చేయడానికి ఏమి ఉండదా?
అవును. <laughs> అవును.
వా- నీ అడుగుతారు కదా నువ్వేం సాధించావు అనేది.
కరెక్ట్.
అయితే కొంతమంది సార్, కొంతమంది ఇప్పుడు బిజినెస్ మ్యాన్లు ఉంటారు, వాళ్ళు ఎందుకు చెప్పరు అంటే ఏ అది చెప్తే నాకేమొస్తుంది. మీరు ఏ బిజినెస్ మ్యాన్కి వెళ్ళి అడగండి, సార్ మీరు కూడా వన్ అవర్ స్టూడియోకి వెళ్ళి ప్రజలకి ఏమైనా కొంచెం చేయొచ్చు కదా అంటే నాకు వన్ డే వెళ్తే రెండు లక్షలు పోతుంది అంటాడు.
అంతే.
సో ఓపెన్గా చెప్తానండి, బిజినెస్ చేసేవాడికి టైం ఉండదు, చెప్పేది ఏ, చె- చెప్పేవాడికి బిజినెస్ ఉండదు.
హ్మ్.
మీరు ఏ బిజినెస్ మోటివేషనల్ స్పీకర్కైనా వెళ్ళి అడగండి, ఏ బిజినెస్ చేస్తున్నారని అడగండి, ఏ బిజినెస్ ఉండదు, చెప్పడం తప్ప ఏది ఉండదు.
అవును. కరెక్ట్.
అయితే బిజినెస్ చేసే వాళ్ళకి మోటివేషన్ చెప్పరు.
హ్మ్.
ఎందుకు చెప్పరు అంటే వాడికి చెప్తే నాకేం వస్తుంది అంటాడు.
అవును.
నేనేం చెప్తానంటే కొంతమందికి సమాధానం చెప్పాలంటే మీ అచీవ్మెంట్ కూడా మోటివేషనల్ స్పీకర్కి నేనేం చెప్తున్నానంటే మీరు కూడా ఏదో ఒక బిజినెస్ చేయండి, ఏదో ఒకటి సాధించండి.
ఓ
సాధిస్తే పబ్లిక్ ఓకే ట్రూగా ఈయన సాధించారు కాబట్టి ఈయన వినొచ్చు అని అనుకుంటారు.
అవును.
మీరు చాలామంది వీడియోలు చూడండి యూట్యూబ్లో, ఎన్నో మోటివేషనల్ వీడియోలు వస్తాయి. గత ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి చాలా మోటివేషనల్ స్పీకర్లు. But what is your achievement?
హ్మ్.
Question on yourself. So నా దృష్టిలో మోటివేషనల్ స్పీకర్ అనేవాడు గాడ్. ఎందుకంటే తను తనకు కోటికి బొక్కలు ఉన్నా సరే, తను కిందకి వెళ్ళిపోయినా సరే ప్రజల మటుకు ఉత్తేజపరచడానికి చూస్తారు. కానీ ప్రజల మటుకు వాళ్ళకి ప్రాబ్లం వస్తాయి కానీ రారు.
హ్మ్.
దీని మీద ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ చాలా బాగా డబ్బు సంపాదించుకుంటాడండి.
అవును.
ఎందుకంటే రియల్ ఎస్టేట్ వాడి దగ్గరికి ఎవరు వస్తారు? డబ్బున్నోడు వస్తాడు.
డబ్బులున్న వాళ్ళు వస్తారు.
ఆడికి ఒక ఐదు కోట్లు ఉందనుకోండి, ఐదు కోట్లు ఇంకొక ఇరవై ఐదు కోట్లు చేస్తాడనే ఉద్దేశంతో వస్తాడు.
కరెక్ట్.
అప్పుడు వీడికి డబ్బు వస్తుంది, ఆడికి డబ్బు వస్తుంది. అంటే రియల్ ఎస్టేట్లో శ్రీమంతులు వస్తారు, మోటివేషనల్ స్పీకింగ్లో ఎవరు వస్తారు? సిక్ అయిన వాళ్ళు వస్తారు. ఇప్పుడు మోటివేషన్ ఇప్పుడు మోటివేషనల్ స్పీకర్ దరిద్రంలో ఉన్నాడు.
అవును.
సార్ మీ వీడియో చూసాను సార్, మీకు ఫోన్ చేశాను సార్, కానీ నేను కూడా అప్పుల్లో ఉన్నానంటే దరిద్రం ప్లస్ దరిద్రం ఏమవుతుంది? పెద్ద దరిద్రం అవుతుంది.
అవును.
ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఆడు కొంచెం డబ్బు సంపాదించుకున్నాడు, ఎవడో ఇంకో పది కోట్లు పెడతాను అన్నాడు. శ్రీ శ్రీమంతులు ప్లస్ శ్రీమంతులు మహా శ్రీమంతులు.
ఇంకా పెద్దగా అవుతుంది.
ఇప్పుడు ఎవరికి ఎక్కువ డబ్బు వస్తుంది?
కరెక్ట్.
ఇప్పుడు మీకు అర్థమైందా నేను మోటివేషన్తో పాటు రియల్ ఎస్టేట్ ఎందుకు చేస్తున్నాను?
అవునవును.
సో ఈ లాజిక్ ప్రతి మోటివేషనల్ స్పీకర్ అర్థం చేసుకోవాలి. కానీ వాళ్ళకు ఇగో ఉంటుంది, ఏ నేను పెద్ద మోటివేషనల్ స్పీకరు, నేను నేను ఎవరి మాట వినను, నేను ఒకరికి వెళ్ళి ప్రాపర్టీ గురించి చెప్పడం ఏంటి అనేది. బాబు నువ్వు చెప్పకపోతే ఇంకోటి వచ్చి చెప్తాడు.
అవును.
మహా అయితే మోటివేషనల్ స్పీకర్కి చెప్పడం లేదని కంపెనీకి వెళ్తే ట్వంటీ థౌసండ్, థర్టీ థౌసండ్, మహా అయితే ఫిఫ్టీ థౌసండ్. నువ్వు రావా ఇంకొన్ని పెట్టుకుంటారు. అదే నువ్వు ఒక ప్రాపర్టీ అమ్మితే.
హ్మ్.
సో నేనేమంటానంటే రియల్ ఎస్టేట్ మోటివేషన్ చేస్తూ ఏదో రియల్ ఎస్టేట్ బిజినెస్ ఏదో చేసుకుంటా వచ్చిన డబ్బులు పబ్లిక్ కూడా హెల్ప్ చేయాలి. నువ్వు ప్ర- ప్రజలందరూ చూస్తారండి, నువ్వు ఏ కారులో వచ్చావు, ఏ ఫోన్ వాడుతున్నావు, ఇవన్నీ చూస్తారు.
అవును. తప్పకుండా.
సో నువ్వు సాధించిన తర్వాత ఏది చెప్పినా భగవద్గీతే.
హ్మ్.
నువ్వు నువ్వు సాధించకుండా చెప్పావు అనుకోండి, ఎంత చెప్పినా వేస్టే అది.
అవును.
సో ట్రూ ప్రాక్టికల్ పర్సన్ అయి ఉండాలి మనం.
ఆ!
సో ఇది ఎవరైనా మోటివేషన్ ఫీల్డ్లోకి వస్తే ఇందులో చప్పట్లు దుప్పట్లు ఉంటే మీరు చెప్పడానికే తప్ప డబ్బులు అయితే రావు. ఇది ఒక సిక్ ఇండస్ట్రీ. మీరు నాకు పర్లేదు సార్ తృప్తి కోసం వస్తున్నా అంటే I'm very happy. Public సేవ చేసుకోవడం కోసం వస్తున్నా అంటే వెరీ హ్యాపీ. లేదు నేను మోటివేషన్తో పాటు ఏదో బిజినెస్ చేస్తాను సార్ అంటే అది కూడా వెరీ హ్యాపీ. ఇందులోకి వచ్చేసిన తర్వాత నేను కూడా అందరూ చప్పట్లు కొడుతుంటే నేను స్టేజ్ ఎక్కుతానంటే ఆ గంట సేపు ఉంటుంది ఆ చప్పట్లు. ఆ చప్పట్లు కొట్టే వాళ్ళు ఎవరైనా మీకు ఆ అవసరం వస్తే పదివేలు అడిగితే ఎవరెవరు మీకు నిజమే అండి.
<laughs> ఆ!
ఇప్పుడు మీరు చాలా బాగా మీరు మీరు వంద కోట్లు ఉన్నాయి సార్, మీరు బాగా వన్ అవర్ తెలుసుకున్నారు సార్, అవసరం ఉంది ఒక లక్ష రూపాయలు అడిగితే ఎవరు, అది బిజినెస్ చేసుకోవచ్చు కదా.
అవును. అవును.
సో మోటివేషన్తో పాటు బిజినెస్. సో మన ప్రోగ్రాంలో నిజాలు ఉంటాయి కాబట్టి కాస్త సెన్స్ ఆఫ్ హ్యూమర్ జోడించి మీకు చెప్తున్నాను. సో అదండి.
చాలా బాగా చెప్పారు వాసు గారు. సో విన్నారు కదా సార్ చెప్పినట్టు, ఒకవేళ నిజంగానే మోటివేషన్ స్పీకర్ అవ్వాలి అని ఏదైనా మీకు ఒకవేళ ఇట్లాంటి కోరిక ఉంటే తప్పకుండా మీ ప్యాషన్ ఉంటే ఫాలో అవ్వండి. కాకపోతే ఓన్లీ ఈ యొక్క ప్రొఫెషన్ మీద అయితే డిపెండ్ అయ్యి ఉండకూడదు. దీంతో పాటు ఏదైనా ఒక సైడ్ బిజినెస్ కానీ ఇలా మీరు ఎస్టాబ్లిష్ చేసుకుంటే కనుక మీకు మీ ఫ్యూచర్కి బాగుంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరితో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you sir.
Yeah, thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.